నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 2017 నుంచి కువైటీకరణ, కువైటైజేషన్ మొదలుపెట్టినప్పటి నుంచి వేల మంది ప్రవాసులను కువైట్ ప్రభుత్వం అయితే ఉద్యోగాల నుంచి తొలగించి కువైటీ పౌరులకైతే ఉద్యోగాలు ఇస్తూ ఉంది. ఇందులో భాగంగా సివిల్ సర్వీస్ కమిషన్ బోర్డు వివరణాత్మక ఉద్యోగ అవసరాల ప్రణాళికను ఆమోదించే వరకు విద్యా మంత్రిత్వ శాఖ యొక్క నిర్దిష్ట బోధనా స్పెషలైజేషన్ల అవసరాలకు అనుగుణంగా కేంద్ర ఉపాధి వ్యవస్థ నుంచి అర్హత కలిగిన కువైటీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు నామినేట్ చేసే వరకు కొత్త ప్రవాస ఉపాధ్యాయుల నియామకాల సస్పెన్షన్ అమలులో ఉంటుందని చెప్పి సివిల్ సర్వీస్ బ్యూరో ప్రకటించింది. అలాగే విద్యా మంత్రిత్వ శాఖ 60 మంది ప్రవాస ఉద్యోగుల ఒప్పందాలు రద్దు చేయడానికి సన్నాహాలు చేస్తూ ఉంది. అందులో 55 మంది ఉపాధ్యాయులు మరియు 5 విద్యా మంత్రిత్వ శాఖకు సంబంధించిన ఉద్యోగులు ఉన్నారని చెప్పి, ప్రస్తుతం విద్యా మంత్రిత్వ శాఖ కేంద్ర కార్యాలయంలో 34 సంవత్సరాలకు పైగా సేవలు అందించిన ప్రవాస సిబ్బంది ఎవరైతే ఉన్నారో, టీచర్లు కానీ ఉద్యోగస్తులు కానీ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ జాబితాను పూర్తి చేశామని చెప్పేసి 2024-25 విద్యా సంవత్సరం చివరి నుంచి విదేశీ బోధనా సిబ్బంది తొలగింపు అమల్లోకి వస్తూ ఉంది. ప్రస్తుతం జూన్లో సెలవులు వచ్చిన తర్వాత ప్రవాస టీచర్లు ఉద్యోగులను తొలగించే ప్రక్రియ అమల్లోకి వస్తూ ఉందని చెప్పేసి సివిల్ సర్వీస్ బ్యూరో స్థానిక మీడియాకు తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.